Hi guys, welcome back to our channel. Bigg Boss season 9 Telugu reality show. ఈసారి ఈ షోలోకి కామన్ మ్యాన్ అంటే మాట్లాడే నేను, ఈ వీడియో చూసే మీరు, మనలో ఒకరు ఈ బిగ్ బాస్ రియాలిటీ షోలోకి వెళ్ళొచ్చు. అదృష్టం కలిసి వస్తే గెలవచ్చు కూడా. కానీ నిజంగా కామన్ మ్యాన్ని తీసుకుంటారా? ఒకవేళ పొరపాటున సెలెక్ట్ అయితే మనం అక్కడికి వెళ్ళాక ఏం చేయాలి, అక్కడికి వెళ్ళటానికి ఏం చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. చూసాక మీరు ఒక్కటే మాట చెప్తారు.
शाबाश बेटा।
ముందుగా బిగ్ బాస్లోకి అఫీషియల్గా వెళ్ళాలంటే 5 లెవెల్స్ని దాటి వెళ్ళాలి. అది ఎలా అనేది సింపుల్గా అర్థమయ్యేలా చేసి చూపిస్తాను చూడండి. ముందుగా లెవెల్ 1, 18 ఏళ్ళు నిండిన వాళ్ళు ఎవరైనా సరే మీరు బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు అనేది మీ ఒరిజినల్ స్టైల్లో 3 నిమిషాల వీడియోని ఈ విధంగా రికార్డ్ చేసి పెట్టాలి. హాయ్ అండి, బిగ్ బాస్ టీమ్కి నమస్కారం అండి. నా పేరు రాజేష్ అండి. నేను ఉండేది రాజమండ్రి అండి. మాది కటిక పేదరికం అండి. కానీ నాకు ఒళ్ళంతా ఎటకారమేనండి. పరిస్థితి ఏదైనా సరే ఇలా ఎటకారంగా డీల్ చేయడం నా ప్రత్యేకత అండి. ఇంకా బిగ్ బాస్ విషయానికి వస్తేనండి, నన్ను పంపండి, నన్ను మాత్రమే పంపండి. నన్ను బిగ్ బాస్లోకి పంపిస్తే ఎంత మంచి మనుషులైనా సరే చెడగొట్టేస్తాను, ఎంత మంచి స్నేహితులైనా సరే విడగొట్టేస్తాను, భార్యాభర్తల మధ్య మంట పెట్టేస్తాను, కంటెస్టెంట్కి కంటెస్టెంట్కి మధ్య చిచ్చు పెట్టేస్తాను, టాస్క్లన్నింటినీ ఇరగదీసేస్తాను, వంటింట్లో పెంట చేసేస్తాను, ఆఖరికి వైరల్ అనే పదం కూడా భయపడే రేంజ్లో ఈ షోని వైరల్ చేసేస్తాను. అన్ని రూల్స్ ఫాలో అవుతాను చెప్తాను, కానీ అవసరానికి తగ్గట్టు కొన్నే ఫాలో అవుతాను. నన్ను పంపండి, నన్ను మాత్రమే పంపండి. ఎందుకంటే నాకు అన్ని టాలెంట్స్ ఉన్నాయి. నేను అన్ని గేమ్స్ని కుదిరినంత వరకు న్యాయంగా, కుదరకపోతే అన్యాయంగా అయినా సరే గెలిచే తీరుతాను. ఫిజికల్ స్ట్రెంత్ పరంగా చూస్తే మా కాలేజీలో నేను గొడవ పడినోడు అంటూ లేడు. ఈ రోజుకి నేను భల్లాల దేవుడు భుజం మీద చెయ్యేసి మాట్లాడతాను. అది నా ఫిజికల్ స్ట్రెంత్. అండ్ నేను మంచి సింగర్ను కూడా, కావాలంటే ఒకటి వదులుతాను, చూసుకోండి.
పచ్చని పసిమి మెచ్చిన మెసిమి, పచ్చని పసిమి మెచ్చిన మెసిమి, గుసగుసలాడే గుమగుమలాడే కమర కమర వాసన చూసి ఉలులులాడే ఉలులులాడే. ముద్దులేత లేత తొలి పూత పూత వసి వాడి వాడి పోని, విరిసే విరిసే మొగలి రేకులు, విరిసే విరిసే మొగలి రేకులు, విరిసే మొగలి రేకులు.
ఇలా అన్ని రంగాల్లోనూ ఆరి తేరిపోయి ఉన్నాను. కాబట్టి నాలాంటి వాడిని మీరు తీసుకుంటే మీకు 5 నిమిషాలకు ఒక కొత్త కంటెంట్ ఇవ్వగలను, జనం సపోర్ట్తో గెలవగలను. ఆల్రెడీ ప్రైజ్ మనీ తీసుకెళ్ళడానికి బ్యాగ్ కూడా కుట్టించుకుంటున్నాను. కాబట్టి నన్ను పంపండి, నన్ను మాత్రమే పంపండి. ఇట్లు మీ Rajesh from Rajahmundry, from Danavaipeta, Damayanti colony. Thank you.
దెబ్బ అదర్సు కదా.
ఇలా మీ ఒరిజినల్ స్టైల్లో మీరు ఆ రియాలిటీ షోలో ఎలా అయితే కనపడాలి అనుకుంటున్నారో, లైక్ సీరియస్గా అయితే సీరియస్గా, కామెడీగా అయితే కామెడీగా, కామ్గా అయితే కామ్గా, డీసెంట్గా అయితే డీసెంట్గా, ఇలా వీడియోని 3 నిమిషాలు ఉండేలా రికార్డ్ చేసి 50 MB సైజ్లో వీడియోని బిగ్ బాస్ వాళ్ళు ఇచ్చిన అఫీషియల్ లింక్ క్లిక్ చేసి అప్లోడ్ చేయాలి. లెవెల్ 2 నుంచి లెవెల్ 4 వరకు మీకు అన్ని రకాల టెస్ట్స్ ఉంటాయి, including a major interview. Final interview అయ్యాక అసలైన పరీక్ష మొదలవుతుంది, అదే బీబీ అగ్ని పరీక్ష.
నో, నేను ఒప్పుకోను. దీని మీద నడిస్తే కాలు కాలు చేస్తాను.
మీరు పెట్టిన వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని కొంతమందిని సెలెక్ట్ చేస్తారు. అలా సెలెక్ట్ అయిన కంటెస్టెంట్స్ మొత్తం కలిసి ఈ అగ్ని పరీక్ష అనే ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తారు. ఇది ఒక ప్రోగ్రాము హాట్స్టార్లో మాత్రమే వస్తుంది. ఇందులో బాగా ఆడి గెలిచిన వాళ్ళని లేదా బిగ్ బాస్ షోకి ఉపయోగపడే వాళ్ళని ఫైనల్ చేసి షోలోకి తీసుకొస్తారు. అండ్ అలా సెలెక్ట్ అయిన వాళ్ళు అలేఖ్య చిట్టి పికిల్స్ లాంటి వాళ్ళతో కలిసి గేమ్ ఆడతారు. ఇలా సెలక్షన్స్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళైనా లేదా డైరెక్ట్గా సెలెక్ట్ అయిన వాళ్ళైనా సరే హౌస్లోకి వెళ్ళాక చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ గేమ్స్ అన్నీ ఏ గేమ్ పెడితే ఆ గేమ్ని విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు ఆడేయాలి. రెండోది పులిహార కలిపే టాలెంట్ ఉండాలి. మూడోది పక్కనోడిని ఎప్పుడెప్పుడు తొక్కేలా అనే ఆలోచనలతో ఆర్ స్ట్రాటజీతో ఉండాలి. నామినేషన్ రోజు ఎలిమినేషన్ గురించి మాట్లాడాలి, ఎలిమినేషన్ రోజు నామినేషన్ చేసిన దాని గురించి ఏడ్ చేయాలి. 5 నిమిషాలకు ఒకసారి గొడవ పడాలి, అయ్యగారి ముందు మంచిగానే ఉండాలి. ఈ టాలెంట్స్ అన్నీ మీకు ఉంటే చాలు, మీకు కావాల్సిన పిఆర్ టీంలు అండ్ బయట మీకోసం ఉన్న జనాలు చూసుకుంటారు మిమ్మల్ని. సో లేట్ చేయకుండా ఇప్పుడే అప్లై చేయండి, కుదిరితే అందరూ అప్లై చేయండి. మహా అయితే ఏమైపోతుంది, పోతే 50 MB, వస్తే అలేఖ్య చిట్టి, సారీ వస్తే Bigg Boss trophy. So do it now. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అండ్ మరిన్ని Bigg Boss reviews and updates కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Jay signing off from Navudutalks. Thank you.
Expensive అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చెయ్యి.